ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
2020 రెవెన్యూ ROR చట్టం వల్ల కలిగే ఇబ్బందులను తొలగించి రైతులకు ఉపయోగకరమైన చట్టాన్ని తీసుకువచ్చేందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం నూతన ROR 2024 చట్టం తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. శనివారం మహబూబ్ నగర్ జిల్లా కలెక్టరేట్ ఐడిఓసిలో నూతన రెవెన్యూ చట్టం ROR act 2024 ముసాయిదాపై చర్చ వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, అదనపు కలెక్టర్లు Shivendra Pratap, local body S Mohan Rao, revenue జిల్లా అధికారులు, రైతులు, రైతు సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందర కూర్చోరా తహసీల్దార్ నాన్నే ముందర.
సంఘం నాయకులు, రిటైర్డ్ ఒక అవగాహన మరియు చర్చా వేదిక కార్యక్రమాలు ఈ వర్క్షాప్ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. మన గౌరవనీయులైన జిల్లా కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారు.
మరి ఇంకొక సూచన, హిందూ వారసత్వ చట్ట ప్రకారంగా యాక్ట్లో కూడా దరఖాస్తు సమయం కుమారుడు ఉంటాడు. ఆ కింద ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళు ట్రాన్సాక్షన్ చేస్తాడు. అంటే బేస్డ్ ఆన్ వాళ్ళ మెరిట్ ఆధారంగా దాని ప్రకారంగా వాళ్ళకి హక్కులు కల్పించడానికి రికార్డులో హక్కులు ఏమున్నాయి, చుట్టూ నలుగురు ఎవరున్నారు అనేది డిమార్కేట్ చేసి ఆ మ్యాప్ ఇచ్చినట్లయితే.
ఈ కొత్త ROR ముసాయిదా చట్టం మీద అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అయితే ఈ కొత్త చట్టం ఆల్రెడీ మనకి పబ్లిక్లో అవైలబుల్గా ఉంది. ఈ చట్టాన్ని చదివారా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా? అంటే ఈ కొత్త చట్టంలో ఏముంది? మీరు పాత చట్టం చదివి ఉంటారు, మనం కాపీస్ ఇస్తాంలేండి, కానీ బట్ చదివారా? సో చాలా మంది ఇంకా ఈ కొత్త చట్టంని చదివి ఉండరు. అందుకని ఒకసారి వీళ్ళు రన్ త్రూ ఈ చిన్న చట్టమే ఇది ఒకసారి. సో మీరు అంటే ఇంకొకసారి మనకి ఇవన్నీ కూడా రిఫ్రెష్ అవుతుంది, కొత్త చట్టంలో ఏమేమి పెడుతున్నారు అనేది తెలుస్తుందన్న ఉద్దేశంతో డీటెయిల్గా వెళ్దాము. అయితే ఇందులో ఉన్న చాలా అంశాలు మనకి ఆల్రెడీ మనం చేస్తున్నవే, అంటే ప్రొసీజర్ ఏదైతే ఇందులో ప్రిస్క్రైబ్ చేస్తున్నారో అవి చాలా వరకు మనకి రెవెన్యూలో పనిచేస్తున్న అధికారులందరికీ కూడా ఐడియా ఉన్నవే. దాంతోపాటుగా ఇందులో కొత్తగా ఒక భూధార్ కార్డు అనేది ఒకటి తీసుకురావడం జరిగింది. అందులో కూడా మళ్ళీ టెంపరరీ, పర్మనెంట్ అన్నారు. సో వీటికి సంబంధించి మనం ఇప్పుడు చూస్తుంటే అంటే మనకి మీరందరికీ కూడా ఫీల్డ్లో ఈ రకరకాల ఇష్యూస్లో పనిచేసిన అనుభవం ఉంది. లేకపోతే మాది పట్టా భూమి, అది గవర్నమెంట్ భూమి కింద పడిందని చెప్పేసి ఇట్లా రకరకాల సమస్యలతో మనం రావడం చూస్తూ ఉన్నాం.
పోస్ట్ అవార్డ్ యాక్షన్ లేకపోవడం వల్ల ఆ పట్టదారే కంటిన్యూ కావడం వల్ల ఆయననే పట్టదారు కంటిన్యూ అవుతున్నాడు, ఆయనకే రైతు బంధు వస్తుంది. వచ్చినా సరే కానీ మళ్ళీ ఇంకోట్లు అమ్ముకుంటున్నాడు. ఎవరన్నా తహసీల్దార్ దగ్గరకు పోయి అయ్యా నీకు ఇదివరకు అయిపోయింది అయ్యా, నీకు కాంపెన్సేషన్ ఇచ్చిండ్రు అంటే నాకు తెలియదు అవన్నీ, తహసీల్దార్కు చెప్తే నాకు తెలియదు, అందులో పేరు ఉంది అంతే, నా పరిధి లేదు అంతే. ఒక ల్యాండ్ ఓరికి అమ్మేస్తాడు, ఆయన పేరు మీద ప్రొసీడింగ్స్ ఇస్తారు, మ్యుటేషన్ అయిందని ఆయన అనుకుంటాడు, పాస్బుక్ ఇస్తారు, టైటిల్ డీడ్ ఇస్తారు, 6 వారాలు అమలు చేయరు.
వారి మీద విరాసత్ చేసేవారు. కానీ పట్టదారు కుమారుడు నలుగురు ఉండి ముగ్గురు ఇతర దేశస్తుల్లో ఇతర ప్రాంతంలో ఉద్యోగరీత్యానో
మీరు చెప్పేదంతా ప్రొసీజర్ అండి, యాక్ట్లో వీలని ఉంది.
అందరికీ ధన్యవాదాలు మేడం. ముఖ్యంగా మేము ఒకటే విన్నపం చేసుకోదలుచుకున్నాం. గతంలో రెవెన్యూ చట్టం ఉన్నప్పుడు గ్రామీణ ప్రాంతంలో చాలా ఫీర్ ఫ్యామిలీస్ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు చనిపోతే ఆ భూమిని బదలాయించడానికి కేవలం 500-1000 రూపాయల మధ్యలోనే విరసతులు చేసేవాళ్ళు. కానీ ఈ ధరణి రావడం వల్ల చాలా మంది మళ్ళీ ఛాలెంజ్ పట్టుకొని అటువంటి భూములను పట్టా చేసుకోవడానికి కూడా ఎంఆర్ ఆఫీసుల చుట్టూ తిరిగి చాలా ఇబ్బందులు పడ్డ పరిస్థితి. ఇంతకుముందే పెద్దలు చెప్పారు, ఇంట్లో ఒక పెద్ద కొడుకు ఉంటే వారి పేరు మీద గతంలో తల్లిదండ్రులు చేసినటువంటి భూమిని మిగతా నలుగురు కొడుకులకు చేయలేకపోయింది, ఇప్పటికీ ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. ఇది దాంట్లో ఇప్పుడు వచ్చే దాంట్లో కనుక ఈ విరాసతులకు సంబంధించింది కేవలం 0 చాలంతో విరాసతులు చేయాలని చెప్పేసి మేము వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం మేడం. ఈ చట్టంలో ఆ రకంగా పొందుపరచాలని చెప్పి చెప్తున్నాం. కేవలం 10 సంవత్సరాల్లో చాలా మంది ఛాలెన్స్ కట్టలేక కూడా పట్టా ఇప్పటికీ చేసుకోలేని పరిస్థితిలో ఇక్కడ రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు. ఆ రకంగా విరాసతులకు సంబంధించింది డబ్బులు లేకుండా చేస్తే బాగుంటుందని చెప్పేసి మా యొక్క సూచన.
సభకు నమస్కారం. కొత్త రెవెన్యూ చట్టం ఏదైతే ధరణి తీసుకొచ్చిందో దాంట్లో ఉన్న లోపాలను సవరించడం కొరకే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ కొత్త చట్టం తీసుకొస్తుందని నేను భావిస్తున్నా. కానీ పాత చట్టంలో ఉన్న వాటన్నింటినీ మీద రిటైర్డ్ అధికారులు చాలా విషయాలను గుర్తు చేసిండ్రు.
కూడా మనకు రెవెన్యూ రికార్డులో కూడా మైనస్ కాలేకుండా ఉంటుంది. ఒక సపోజ్ నేనే ఉన్నా, ఒక 15 ఎకరాలు గవర్నమెంట్ హాస్పిటల్కి ఇచ్చింటాము. ఆర్డీఓ గారు దగ్గరుండి వాళ్ళకి అమౌంట్ పే చేసి హాస్పిటల్కి మనం తీసేసుకుంటాం. కానీ ఏదైతే రైతు నుంచి మనం తీసుకున్నామో అది మన రికార్డు పరంగా ఎక్కడ కూడా మైనస్ అనేది కాలేకుండా.
First of all, when we come to the definitions, sir, here, when we come to the mutations in other cases, Section 8 deals with mutations in Subsection 1 of section 8 contemplates that any person or persons who acquire rights over the land through various modes stated in subsection 2 of subsection 13 of H and 213S. Of course, it is a typographical mistake. This should be section 2, subsection 12, not 13. It is to be corrected because 13 deals with the notification that is to be given by the government from time to time depending on the necessity and situation which may face by the government. ఎందుకంటే tahsildar deals with only registration of only agriculture lands చేస్తారు కాబట్టి అక్కడ పోమన్నారు. మళ్ళీ ఫర్ that mutation ఇక్కడ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ తహసీల్దార్ చేయడు, రూరల్ ఏరియాలో అయితే చేస్తాడు కదా తహసీల్దార్. దీని ప్రకారం ఇప్పుడున్న డ్రాఫ్ట్ అమెండెడ్ యాక్ట్ ప్రకారంగా non agriculture land, nothing in this act shall applicable to the non agriculture lands of urban areas అని ఉంది. అంటే రూరల్ ఏరియాస్కి యాక్ట్ అప్లై అవుతుంది కదా.
ఈరోజు డ్రాఫ్ట్ న్యూ ROR act 2024 మీద మన మహబూబ్ నగర్ జిల్లాలో కన్సల్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో రిటైర్డ్ రెవెన్యూ అధికారులు, అదేవిధంగా సర్వింగ్ రెవెన్యూ అధికారులు, మన జిల్లాలో భూమికి సంబంధించిన ఇష్యూస్ మీద, సమస్యల మీద పనిచేస్తున్న ఈ ఎన్జిఓలు, సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్, ఇతర రెవెన్యూ ఉద్యోగులు, తర్వాత ఇతర సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ అందరితోనూ కూడా ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది మనకి కొత్త రెవెన్యూ చట్టం ముసాయిదా మనకి పబ్లిక్ డొమైన్లో అందుబాటులో ఉంది, మన CCLA వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంది. అయితే ఈ మధ్యన మన గౌరవ రెవెన్యూ మినిస్టర్ గారు, తర్వాత చీఫ్ సెక్రటరీ గారు ఒక సమావేశం ఏర్పాటు చేసి ప్రతి జిల్లాలోనూ కూడా ఈ ముసాయిదా చట్టం మీద అందరితోనూ చర్చించి వారి వైపు నుంచి ఈ చట్టానికి సంబంధించిన ఏమైనా సజెషన్స్ కానీ, వారి అభిప్రాయాలు కానీ, వారి సలహాలు కానీ స్వీకరించమని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు మనం మన జిల్లాలో ఏర్పాటు చేసుకున్నాం. దీనికి చాలామంది రిటైర్డ్ అధికారులు, సర్వింగ్ అధికారులు, తర్వాత పౌర సంఘాల రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా హాజరవ్వడం జరిగింది. అందరూ కూడా చాలా సజెషన్స్ ఈ సందర్భంగా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చట్టంలో ఎలాంటి అంశాలు పొందుపరిచారు, ఇంకా ఎలాంటి అంశాలు పొందుపరిస్తే బాగుంటుంది అనేది చెప్పడం జరిగింది. దాంతోపాటుగా ఫీల్డ్ ఇంప్లిమెంటేషన్లో భాగంగా ఈ వ్యవస్థని ఎలాంటి లోపాలు లేకుండా ఈ ప్రజల భూ సమస్యలని పరిష్కరించడం కానీ, తర్వాత భూమికి సంబంధించిన రికార్డులు ఎలాంటి లోపాలు లేకుండా ఉండడానికి కావాల్సిన మెషినరీ, ఫీల్డ్ మెషినరీ ఏదైతే ఉందో, అంటే గ్రామ స్థాయిలో ఎలాంటి వ్యవస్థ ఉండాలనే దాని మీద కూడా చాలా మంది సజెషన్స్ ఇవ్వడం జరిగింది. చాలా మంచి చక్కటి సూచనలు కూడా చేయడం జరిగింది. ఈ సూచనలన్నీ కూడా మేము CCLA గారి దృష్టికి, ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరుగుతుంది. Thank you.